ధాన్యం కొనుగోలులో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని మాజీ మంత్రి ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావు అన్నారు. సిద్దిపేట గ్రామీణ మండలం ఏర్కోడు ఐకేపీ ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఆయన పరిశీలించి మాట్లాడారు. ఆరుగాలం కష్టపడి పండించిన పంటను కొనుగోలు చేసే దిక్కు లేక రైతులు ఆందోళన చెందుతున్నారు. అకాల వర్షాలకు ధాన్యం మొలకెత్తిన కొనుగోలు చేయడం లేదు. తరగు పేరిట క్వింటాలకు 5 కిలోల కోత విధిస్తున్నారు. కేసీఆర్ పాలనలో రైతు సంక్షేమానికి అధిక ప్రాధాన్యత ఇచ్చారు. ఈ ప్రభుత్వం రైతులు ఉసురు పోసుకుంటుంది. పాలన చేత కాకపోతే సీఎం రేవంత్ రెడ్డి దిగిపోవాలి. అప్పు పుట్టడం లేదని ముఖ్యమంత్రి మాట్లాడడం విడ్డూరంగా ఉంది. హైదరాబాద్ లో కూర్చొని రోజు అందాల పోటీలపై సమీక్ష నిర్వహిస్తున్నారు. 43 సార్లు ఢిల్లీకి విమానంలో వెళ్లి వచ్చి రేవంత్ రెడ్డి ఏం సాధించారు అని ప్రశ్నించారు. అనంతరం కలెక్టర్, ఆర్డీఓ, సివిల్ సప్లై అధికారులతో ఫోన్లో మాట్లాడి త్వరితగతిన ధాన్యం కొనుగోలు పూర్తి చేయాలని ఆదేశించారు.
స్మెల్ వస్తుంది. మళ్ళీ ఇవన్నీ ఎండబోతే కొద్దిగా అవుతుంది, మొత్తం వెయిట్ పెడుతుంది, మొత్తం వెయిట్ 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 అవుతుంది.
ఈ మొలకలు వచ్చినాక ఇంకేమవుతుంది అది?
నల్ల పడుతుంది.
వస్తలేరా, కొంటలేరా, ఏమంటుండ్రు ఈ సెంటర్?
ఇప్పుడే కొంటారు కొంటారు కానీ
డిఎం సివిల్ సప్లైస్ కలుపు.
కొంచెం ఇట్లా
మైనర్ చెరువు నిండలే.
కొంచెం.
ఒక నిమిషం కరెక్ట్.
అట్నే ఉండు, అట్నే. అన్న.
నేను ఇప్పుడు ఇరుకోడు గ్రామంలో ఉన్న సిద్దిపేట రూరల్ మండలము. ఆల్మోస్ట్ అన్ని కుప్పలు ఆడ ఇట్లా చెయ్యి పెట్టి తీస్తే ప్రతి కుప్పలో మొత్తం మొలకలు వచ్చినాయి. నీకు ఆ ఫోటోలు పంపుతా చూడు. నువ్వు వీటికి రా, ఎవరైనా దోలి ఈ ఇరుకోడి అన్ని కూడా లాప్కి ఇరుకోడి ఇవన్నీ కూడా ఈ మొలకలు వచ్చినాయి. ఫటాఫట్ లేపి ఆ బాయిల్ రైస్ పంపించండి. 1-2 కిలోస్ ఏదైనా కటింగ్ పెట్టినా సరే పచ్చిగుంటే కానీ లేపుండు కొంచెం. మళ్ళీ ఎండ వస్తుందా? తడిచినాయా? తడిచినాయా?
అన్న, కొంచెం బ్యాక్ బ్యాక్.
ఏం పేరే? ముప్పలే. ఎప్పుడు తెచ్చినావు వడ్లు? 5 రోజులైందా? ఎప్పుడు పడ్డది వాన? మొన్న నిన్న 2 రోజులు పడ్డది. అంటే
ఏ కొనమంటే ఏమంటే మొలకొచ్చినాయి అంటాడు.
మొలకొచ్చినాయి అంటుండ్రు.
అంటే తొందర తొందర లావడితే ఇంత నష్టపోం కదా సార్. తొందర తొందర లావద్దు వచ్చిన లారీ వచ్చిన ట్రాక్టర్ వచ్చినట్టు పోతే ఏం కాకపోతుంది.
ఈ వాన వచ్చి సార్ ఏం చేస్తారు? ఇక తిరుగు సకారంగా పోతుంది అయిపోయింది.
వచ్చినాక 4-5 రోజులు
మనం కూడా యాసంగి తర్వాత మక్కేసుకుందామంటే మీరు వినరైతుంది.
ఏయినారంటే ఎలా కోతులు బాగా, ఊరు పందులు కోతులు బాగా సారు.
ఈ రాళ్ళు ఈ వానలు రోజు ప్రతి ఏడాది ఎందుకే సగం ఊర్లలో వేసిండ్రు మక్క, మంచిగా పంట వచ్చింది.
వేసిరు కానీ బగ్గ కోతులు వచ్చాయి సార్ మా ఊరికి.
వానకాలము కోసిన కయ్యలలోనే వట్టిగా.